పబ్లిక్ మీటింగ్స్ నేను ఎప్పుడు మాట్లాడలే.
వారు ఇచ్చేటువంటి సూచనలు తప్పనిసరిగా పాటిస్తే మీరు భవిష్యత్తులో బాగుపడతారని ఆశిస్తున్నాను.
మీటింగ్ కాన్ఫరెన్స్ మీటింగ్స్ ఏదైనా ఇంటర్నేషనల్ మీటింగ్స్ ఉంటే నేను మాట్లాడినా జూమ్ కాల్లో, అది కూడా ఇప్పుడు కొత్తగా ఉంది. ఆ, అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈనాటిని ఉద్దేశించి మరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన విద్యార్థి బి కార్తీక్, నైన్త్ క్లాస్ విద్యార్థి మాట్లాడాల్సిందిగా కోరుతూ.
ఆ, అంటే ఇదే స్కూల్లో మేడం అప్పుడు టీచర్ ఉండే, హెడ్ మాస్టర్ లేకుండే. ఇక్కడ నాకు మేడంతో ఒకటే గుర్తు ఏంటంటే, ఇక్కడ మాకు నవోదయ ఎగ్జామ్ కోసం మోటివేషన్ క్లాస్ తీసుకుంటుండే. నేను ఆ ఎగ్జామ్ అంటే నేను యావరేజ్ స్టూడెంట్ని అప్పుడు, బట్ ఎగ్జామ్ ఎందుకు రాసిన అంటే మేడం అక్కడ ఫుడ్ ఎక్కడ ఎట్లుంటుంది, ఆ, ఆ, గుడ్లు పాలు మంచిగా వివరించింది. అవి తినడానికే రాసిన నేను, కానీ రాలే. నాకు అదే మోటివేషన్ ఎక్కువ ఉంటుండే, బట్ రాలే. ఇక దాని తర్వాత మళ్ళీ ఎంబీఏ కంప్లీట్ చేసుకొని కానీ కన్సల్టెన్సీ పెట్టడం జరిగింది. ఇప్పుడు మన ఆఫీస్లో ఒక ఐదు మంది ఎంప్లాయీస్ ప్లస్ ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ అవుతుంది కూకట్పల్లిలో.
ఎవరిది? మంత్రి బాబేదా?
సో ఉపాధి కూడా మనం ఒక పది పదిహేను మందికి ఉపాధి కల్పిస్తున్నాం హైదరాబాద్లో.
ఈరన్నా ఈరన్నా.
సో పిల్లలు వాష్రూమ్స్ ఉన్నాయా మీకు? ఉన్నాయా? లేవా? లేవా? వాటర్? ఓకే, వాటర్ ఉన్నాయా? తి- తాగే వాటర్ లేవా? ఓకే. సో మేడం నేను ఇప్పుడైతే ఇది చేస్తా. ఇంకేమైనా వేరే మా ఫ్రెండ్స్ ఏమైనా ఉన్నా ఇప్పుడు ఈ వాటర్ ఏదైనా ఉన్నా మనం చూసుకుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తాగాలి. టూ మంత్స్కి ఒకసారి టూ మంత్స్కి ఒకసారి చేద్దాం ఒకసారి. Thank you అండి, thank you, thank you.
Next kabaddi.